నా యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నాను నేను పుడితే అలవాటు చూద్దాము కానీ అన్నట్టు చూస్తాను కానీ మన కూడా ప్రతిపాదిస్తుంది ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేశది బస్సే రాన్నే పడ్డది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పండు కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి పెద్ద అని జరుగుతా ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలు కావాలి దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంత లోకమంతం ఇది కోటి రూపాయల యాభై ముక్కని బాధగా ఒక ఆయన వచ్చింది మన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి

ఇంత మంచిగా నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్ల ఆశ నాలుగు కోట్లుండే ఇంత ధీమా ఉంది ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోదాం భూములు డిమాండ్ వినగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లో మస్తు చూస్తే యాభై ఇళ్ళలు పార్టీలు తెలిస్తే కొడతాయి ఇంత మాయకులు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరక కొడతాం అన్నంత గొప్ప ఇంకా వాళ్ళ పొంద తెలివికి నిన్న వాని పార్టీ మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు ముప్పై శాతం మనకట్టింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే అంటే ఏముంటది వారు ఉంటది మాకు ఉంటది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్చిపోతే అవ్వచ్చు కూడా దీని ఫామ్ హౌస్ అని మనం బదునాలు చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం అయితే నేను మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాఫ్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు తండ్రి కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు పెద్దేస్తుంది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేశారు ఈయన ఉంటే పదిహేను నెల కోట్లు పడిపోయింది ఇంకా ఇక వాడేమిత్తాడు కాల్గైదు నెలలైతే జీతాలే కష్టమై దొరుకు అందరికి పెళ్లి వీడు రిటైర్ అయ్యారు దొత్తలు పైసలు మీరు చూస్తారు కదా పేపర్లో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివార్లు చేయించారు ఇవాళ కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చి డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దినాలు తినాలి చెడు కట్లుతాయి మన వాళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానే గెలిపించింది కొన్ని కొన్ని నియోజకవర్గాలలో పోయి నేను కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మారమానం పోతే మల్లచ్చివరం జిల్లా వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరామ అంటారు దళిత బంధుకు జేబీ అంటారు వీళ్ళు ముంచుతారు నాయన చెప్పిన

ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓడితేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుంది ఇంత బాకీలు కట్టుకుంటుండ్రీ ఎంతో మంది బాబు సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన మీరు ఇప్పుడు వాడు ఇతడో ఏడో బాగుంటుంది కనుక ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోచి తప్ప కడపనిండ ప్రేమ నుంచి గిచ్చే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బందు దాపలేదు కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం దాకాపోయినాక అయితే మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నాను గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చినప్పుడు రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ములను కూడా మంచి సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపల గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ కవర్ కూడా ముస్లింలు ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలకు మనం చేసాం ఇమాం మహోసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మనకన్నా ముందని నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్ చదిపించలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుగు నొచ్చు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళ నుంచి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు పల్లిదానికి కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళా ఇది చేసినప్పుడు మళ్ళా అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా కాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాలం ఇంకేం అవుతుందో మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిపోతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబడితే వాళ్ళని పోలీస్ చేయడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదు రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు నాకేం గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడబ యువతల అంతా కొంత అందులో నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీలిగి మిగిలిపోయినా మన రెండు తాగుతారు నారాయణ కేటాబాద్ వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో టైంలో నిండదు నిండిన ఎట్లా గోదావరి నీళ్ళు సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వరేశ్వర లిఫ్ట్ పెట్టుకుంటుంది రెండు తాలూకా రెండింటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలు కురిచేట్టు ఎకరాల నీళ్ళు పెట్టుకుంటుంది మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ అందరు మంచి గుణాలు మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ ఉన్నారు ఏ కులం మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మన అందరు బాగుపడాల్సింది ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సింది ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టడాడు ఎవరి కాదు అవతార పంచాంగం మళ్ళా మనమే కొట్టడాలి అంతేనా పక్క కొట్లాడదాం కదా పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్టడాల్సిందే మనమే కొట్లా తీరాల్సిందే రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీరు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్టాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతేనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్ లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలు చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా